Botsa ఈయన పేరు వినగానే మనందరికీ ఫస్ట్ ఏం గుర్తొస్తుంది? విమర్శలు, ఆయన మాట్లాడిన మాటలు ఖచ్చితంగా అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అయితే ప్రజెంట్ మాత్రం ఆయన కూటమి ప్రభుత్వాన్ని తిట్టలేదు, నిజానికి మెచ్చుకున్నారు. ఏమని తెలుసా? పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, thank you, మీరు నాడు నేడు కార్యక్రమాన్ని అదేవిధంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని అరేంజ్ చేయడం వల్ల చాలా అంటే చాలా మంచి జరిగిందని, ప్రజలకి అదేవిధంగా అటు టీచర్స్కి మరియు పేరెంట్స్కి కూడా మంచి అనుబంధం కలుగుతుందని, దానివల్ల పిల్లల భవిష్యత్తు ముందుకు వెళ్తుంది, దానికి thank you అని చెప్పి, దాని తర్వాత మాత్రం పక్కదారి పట్టిన ట్రైన్ లాగా అసలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు నాడు నేడు కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ప్రజలకి అదేవిధంగా పిల్లలందరికీ కూడా మేము చాలా అంటే చాలా మంచి చేశాము. కానీ ఇప్పటి ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులన్నింటినీ తీస్తూ కావాలనే మా పైన దుమ్మెత్తిపోస్తున్నారు. అయితే అప్పటి టైంలో ఒక విశాఖకి ఒక కంటోన్మెంట్ షిప్ వచ్చింది. మరి దాంట్లో డ్రగ్స్ ఉన్నాయని చెప్పారు కదా, అది ఓపెన్ చేసి చూస్తే అందులో అసలు ఏమీ లేవు. ఇలా మా పైన అప్పటి నుంచే తప్పుడు ప్రచారాలు చేస్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు మీ హయాంలో ఉన్నప్పుడు కొంచెమైనా మీరు మార్పులు చేర్పులు చేయాలి కదా. అటు పొగుడుతూనే ఇటు ఇండైరెక్ట్గా కూటమి ప్రభుత్వాన్ని తిట్టడం జరిగింది. అదే కాకుండా ఇన్ని రోజులైంది, ఇప్పటి వరకు మీరు చేయాల్సిన ఇంకా సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయని, అదే కాకుండా మిగతా వాటి అన్నిటికీ సంబంధించి మీరు ఇంకా ఎన్నో పనులను పెండింగ్లో పెట్టారని, ఇప్పుడు కాకినాడ పోర్టు ఇవన్నిటి గురించే మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. కానీ ఏపీ రాష్ట్రంలో జరగాల్సినవి ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేస్తే ఖచ్చితంగా మీ ప్రభుత్వం బాగుంటుంది. కానీ మేము మా ప్రభుత్వంలో మంచి చేసినప్పటికీ కూడా మీరు అన్నిటినీ కూడా తప్పుదోవ పట్టించారని, ఎప్పటికీ కూడా మీకు మేము నచ్చమని తెలుసు. కానీ ఇలాంటి పరిస్థితులలో కూడా ఇట్లా అంటే కావాలనే దుమ్మెత్తిపోయడం కరెక్ట్ కాదు అంటూ ఆయన చెప్పుకొచ్చిన మాటలు ఇప్పుడు అందరూ కూడా షాక్ అయ్యే విధంగా ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ గురించి కూడా మాట్లాడుతూ దానికి సంబంధించి మీరు ఇప్పటి వరకు దాని గురించి ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వలేదని, జనవరి మంత్లో దాని గురించి మాట్లాడతారు అని చెప్పేసి ఒకానొక టైంలో అన్నారు. మరి దానికి సంబంధించి ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా అని, అదే కాకుండా రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా ప్రతి ఒక్క రైతుకి సంబంధించి వాళ్ళకి ఏమేం కావాలి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఏంటి, వాటి అన్నిటినీ కూడా పరిష్కరించే బాధ్యత మీపైనే ఉంది. ఖచ్చితంగా మీరు ఇవన్నిటినీ కూడా సక్రమంగా చెయ్యాలి అని అటు పొగుడుతూనే ఇటు తిడుతూ వచ్చారు బొత్స సత్యనారాయణ. అయితే ఇప్పుడు ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు ప్రజెంట్ అటు పొలిటికల్ రంగాల పరంగా చూసుకుంటే అందరినీ కూడా ఒక విధంగా షాక్కి గురి చేశాయి అనుకోవచ్చు. ఈయన ఇలా పాజిటివ్గా కూడా మాట్లాడతారని చెప్పేసి అందరూ కూడా ఆలోచించేలా చేశారు.